Morning friends. మన దేశంలో యువత ఎక్కువ, కానీ వాళ్ళని సక్రమంగా ఉపయోగించుకోలేరు. ఎందుకు ఉపయోగించుకోలేరంటే వాళ్ళకి చదువుకొని ఉద్యోగమే రావాలని ఒక మైండ్లో పెడతారు తల్లిదండ్రులు. వ్యవసాయం ఉన్న వాళ్ళు వ్యవసాయం చేసుకుంటా, బరిగొడ్లు ఫారాలు పెట్టించుకుంటా తెలివిగా చేసుకున్న వాళ్ళు చాలామంది సక్సెస్ అవుతున్నారు. కానీ చాలామంది వాళ్ళు చేసే పని చిన్నతనం అనుకొని, మనకి వ్యవసాయం పని చేస్తే చిన్నతనం, మనకి ఇంకొకటి ఈ ఈ మన తండ్రి చేసే పని కొడుకు చేసే చిన్నతనం అన్నట్టుగా వాళ్ళకి ఏం చేస్తారంటే, చదువుకో ఉద్యోగం, చదువుకో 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 ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగం, అందరు చదువుకుంటారు, ఉద్యోగం రాదు. కానీ మన వాళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ పెట్రోల్ బంకుల్లో పనిచేస్తారు, షాపింగ్ మాల్స్లో పనిచేస్తారు, ఇంకా మన కొరియర్ బాయ్ కింద పనిచేస్తారు. అదే పని ఇండియాలో ఎందుకు చేయరు? ఎందుకంటే ఇక్కడ మనకు ఒక యుగో అంటే చే మనసులో కష్టం ఊరకు తిరగాలని ఎవరికి ఉండదు, కష్టపడి పని చేయాలని ఉంటుంది. కానీ మన చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు ఏ పని చేసినా ఇక్కడ వంకలు పెట్టడం, ఎగతాళి చేయటం, డౌన్ చేయటం మన మన సమాజంలో ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అంటే ఏదైనా ఎవరి పని వాళ్ళు చేసుకుని బతకలేరు. అరే రే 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 ఏంది ఈ ఇంత చదువు చదివి ఈ పని చేస్తున్నావు, అరే రే రే ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు నా పని సక్రంగా జరగట్లేదు, యూట్యూబ్ పెట్టుకున్నాను. యూట్యూబ్ పెట్టుకున్న కాంచి ఇంక అందరూ కూడా యూట్యూబ్ పెట్టుకుంటే మా పరువు పోతుందని కొంతమంది, వాళ్ళ పరువు పోతుంటే మనం ఆపుకోవాలి, మాకు చిన్నతనంగా ఉందని కొంతమంది. వీళ్ళు ఏంటంటే బతక మన బతుకు తెరువు మనం ఎంచుకుంటాం, కానీ ఆ బతుకు తెరువుని హేళన చేసి మాట్లాడటం వల్ల ఎవరు కూడా ఏది కూడా చేయలేరు. అలాగే యూట్యూబే సమస్య కాదు, పోనీ ఒక చిన్న షాప్ పెట్టుకున్నా, లేకపోతే మనకి ఈ పని జరగట్లేదని చెప్పి ఒక అరటికాయలు బండి వేసుకున్నాం అనుకో, దానికి కూడా ఎగతాళి చేస్తారు. వేసుకొని బతకడానికి మనకేం ఇబ్బంది లేదు. అందుకనే చాలామంది అంటారు ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఊరు మారాలంటారు. ఎందుకంటే నీ ఊర్లో నీకు ఒక ఇమేజ్ వచ్చి ఉంటుంది. అంటే నేను ఒక దా ఒక ఒక దాంట్లో బంధించేస్తారు, నువ్వు చేసే పనులు నువ్వు ఆ పనే చేయాలి, ఇంకే పని చేయకూడదు అన్నట్టుగా. నువ్వు కూడా దాంట్లోనే ఇరక్కపోయి ఉంటావు, ఇంకా బయటపడలేవు. ఎందుకంటే దాంట్లో నుంచి బయటపడి నువ్వు కొత్తగా ఏం చేసావంటే అయిపోయిందా నీ పని అప్పుడే, అరే రే ఎట్ట బతికావు, ఎంత పేరుగా బతికావు, అరటికాయలు బండి వేసావా నువ్వు, లేకపోతే కూలింగ్ షాప్ పెట్టావా, ఇట్లా అంటారు. కష్టపడి పని చేయడానికి మనకు ఏం అభ్యంతరం ఉండదు. కానీ ఈ ఎగతాళి చేసేవాళ్ళు, విమర్శించే వాళ్ళ వల్ల చాలామంది ఇక్కడ బతకలేక ఈ దుబాయ్ కావచ్చు, కువైట్ కావచ్చు, చదువుకునే పిల్లగాళ్ళు విదేశాల్లో పోయి ఇక్కడ చేయలేక పని, అదే పెట్రోల్ బంకులు ఇక్కడ చేస్తారు పని. ఎందుకంటే మనం చూసిన వాళ్ళ ఎగతాళి చేస్తాడు. ఎందుకంటే ఈడ అవసరానికి కూడి పెట్టడానికి ఎవడు రాడు, ఆపదకి ఎవడు రూపాయి ఇవ్వడు. కానీ ఎగతాళి చేసి వాడు బతుకు తెరువు తీయటానికి మటుకు అందరూ ముందుంటారు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, మూడు సంవత్సరాలు అయింది. యూట్యూబ్ ఛానల్లో నేను జనాల్ని ENTERTAINMENT చేయడానికి అటా ఇటా స్టెప్పులు వేస్తున్నా. కామెంట్లు కామెంట్ల సంగతేగా చాలామంది నవ్వుకుంటున్నారు మా చుట్టుపక్కల వాళ్ళు కూడా. ఏందన్నావు, నేనేదో స్టెప్ వేసావే, ఈ వయసులో అవసరమా నీకు అది? ఈ వయసులో అవసరమే, బతకాలి కదయ్యా, బతకాలి.
ఊరు బయటికి ఊర్లో వేస్తే అందరు చూస్తారు కదా, ఊరు బయటికి వేస్తే తుప్పలు వేసావు, అక్కడ వేసావు. నేను చేసింది నిన్న తుప్పల్లో కాదు, కలగట్ల రోడ్డు, రోడ్డు పక్కనే వెంచర్ అది. చిల్ల చెట్లు ఖాళీగా ఉన్న స్థలం, చిల్ల మా చిల్ల చెట్లు మొలవకుండా ఎట్టుంటాయి, ఆ పక్కన పొలము, ఇటు పక్కన రోడ్డు, రోడ్డు ఆనుకొని నిరంతరం పోలీసు వాళ్ళ పర్యవేక్షణలోనే ఉంటుంది ఆ రోడ్డు అంతా కూడా. ఎందుకంటే ముందు తాగే వాళ్ళ కోసం తిరుగుతూ ఉంటారు. ఒక లట్ట కామెంట్ పెడితే ఇంకొకరు వచ్చి ఇంక అక్కడ ఎవరన్నా ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే చూడండి జాగ్రత్త, అక్కడెక్కడో ఒకటి జరిగితే ఇంకా ఎక్కడ ఊరు బయటికి పోయి ఎక్కడ మనం స్టెప్ వేసినా ఇంకా అంతా దానికి రుద్దటమే. ఇలా ఎగతాళిగా మాట్లాడటం, కించపరచటం, అవమానపరచటం, వాడిని ముందుకు పోనీయకుండా చేయటం, ఇది మన మనకున్న లక్షణం. ఎక్కువ ఆంధ్ర రాష్ట్రంలోనే ఉందో లేకపోతే భారతదేశం మొత్తం ఇలా ఉందో తెలియదు. నాకు తెలిసి తెలుగు రాష్ట్రాలు, తెలుగు వాళ్ళ గురించి నాకు తెలుసు. అందుకని మన వాళ్ళు ఈ ఊర్లో బయలుదేరి పని చేయరు, హైదరాబాద్కు పోతారు. ఈ ఊర్లో మనకి ఏదైనా పని చేయరు, చెన్నై పోతారు. ఎందుకంటే భాష తెలియని కాడికి పోతారు, బెంగళూరు పోతారు, పోయి బాగుపడేస్తారు వాళ్ళు. ఎందుకంటే అక్కడ నిన్ను విమర్శించేవాడు ఎవడు లేడు, నువ్వంటే ఎవరు తెలియదు. అందువల్ల మీకు తెలుసో తెలియదో ఊర్లో దేశాలు పోయి సంపాదించుకొచ్చుకొని బాగుపడి మళ్ళీ ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ మనం ఏ పని చేసినా చిన్నతనం, తప్పు పడతారు. బంధువుల కోసం బతకాలి, సమాజంలో ఇరుగు పొరుగు వారి కోసం బతకాలి, నీ కోసం నువ్వు బతకడానికి అవకాశం. పోనీ వీళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తారంటే ఎవరు దేనికి సహకరించరు, సపోర్ట్ చేయరు. కానీ నువ్వు బతికే దానికి మటుకు అడ్డం తగులుతారు. ఈ మధ్య మనం యూట్యూబ్లో చాలామంది చూస్తున్నాం, ఉద్యో ఉద్యోగాలు పోయి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వాళ్ళు యూట్యూబ్ ఛానల్ మీద బతుకుతున్నారు. వాళ్ళని ఎగతాళి చేసే వాళ్ళు ఎంతమందో, విమర్శించే వాళ్ళు ఎంతమందో. అసలు ఒక మనిషి యూట్యూబ్లోకి వచ్చి భార్యాభర్తలు కలిసి వాళ్ళు నోటితో స్టెప్ మ్యూజిక్ చేస్తున్నారంటే వాళ్ళు వెనక ఆవేదన అర్థం చేసుకున్నారా? వాళ్ళు ఎందుకు అలా రావాల్సి వచ్చింది? ఆ భార్య ముఖంలో ఆ నవ్వుతూ పాటలు పాడుతుందంటే వెనక ఎంత బాధపడి ఉంటారు వాళ్ళు. ఎన్నో ఇబ్బందులు పడి ఏ అవకాశాలు లేక ఈ ప్లాట్ఫారం ఎంచుకున్నారు, వాళ్ళని ఎగతాళి చేస్తాం. ఇలా ప్రతి ఒక్కరిని మనకు మనకి నోరుంది కదా ఎగతాళి చేస్తాం, మనకు బాగున్నా కదా అవతల ఎగతాళి చేస్తుంటాం. అందుకే మన దేశంలో మేధావులు కూడా, పెద్ద పెద్ద మేధావులు కూడా ఇక్కడ ఉండరు, పక్క దేశాలకు వెళ్ళిపోవడానికి కారణం ఇది. ఎందుకంటే ఇక్కడ సపోర్ట్ చేయకపోగా అందుకు విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ పోయి సక్సెస్ అయ్యి మనం ఇండియా పేరు, మన భారతదేశం పేరు తీసుకొస్తున్నారు వాళ్ళంతా. అంటే మన దేశాన్ని మనం తక్కువగా మాట్లాడటం కాదు, మనకున్న మైండ్ సెట్ ఏంటంటే బతకడానికి ఎవడు బతుకోడు బతకనివ్వరు, ప్రతి ఒక్కరు దాంట్లో వేలు పెడతారు. అలాగని ఖాళీగా తిరిగితే సోమరిపోతూ అంటారు. సంపాదించుకుంటే నీ ఒరే ఎట్ట ఈడు పరువు బాగొట్టుకుని కుటుంబాన్ని వీధిని పెట్టి బజార్ని పెట్టి సంప ఏం బజార్ని పెడతారు వీధిని పెట్టడం? నాకు తెలిసి దొంగతనం చేయకూడదు, ఒకరిని మోసం చేయకూడదు, ఇంకొక పని ఉంది ఆ పని చేయకూడదు. ఈ మూడు పనులు కాకుండా బతకడానికి ఏ పని చేసినా తప్పు లేదు. నువ్వు యూట్యూబ్లోకి వచ్చి పాటలు పాడుతున్నావు, స్టెప్పులు వేస్తున్నావు అంటే ఇక వాళ్ళకి ఎవరు సపోర్ట్ లేదు. ఈ సపోర్ట్ ఎవరు రో అవసరానికి ఆపదకి ఎవరు రూపాయి అయినోడు వాడు బతుకోడు బతుకుంటే వాడిని ఎగతాళి చేసి విమర్శించే హక్కు మనకి ఏడని చెప్పండి. ఇక్కడ బతకడానికి ఎవరు చెయ్యరు కానీ బతుకు తెరువు తీయటాన్ని చేయిస్తారు. కాకపోతే ఒకటి మాట గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఏమంటున్నారు వీళ్ళు ఏమంటున్నారు, ఈ నవ్వుకునే వాళ్ళు ఎవరు మనకు కూడి పెట్టరు. మన బతుకు తెరువు ఏందో, మన జీవన విధానం ఏందో మనంతటా మనం ప్రయత్నం చేసి వెళ్ళిపోవటమే. మనకి చట్టాలు శిష్టాలు అన్నీ ఉంటాయి, కానీ అన్నిటిలో ఏదో ఒకటి లొసుకులు ఉంటాయి. దాన్ని తెలుసుకొని తప్పులు చేసి ఎంతోమంది డబ్బులు సంపాదిస్తున్నారు. కానీ మనం అలాంటి పొరపాట్లు చేయట్లేదు కదా. కష్టపడుతున్నాం, మన టాలెంట్ చూపిస్తున్నాం. దాంట్లో దీంట్లో మనం సక్సెస్ అయ్యేటప్పుడు కూడా మనల్ని అనదొక్కే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయ్యో పాపం అనే వాళ్ళే కానీ ఎవరైనా సరే బాధపడుతుంటే రూపాయి తీసి ఇవ్వాలంటే కొంత ఎంతమంది చేతులు వస్తాయి చెప్పండి? కొంతమందిగా వస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఫ్రీగా వస్తే ENTERTAINMENT చేస్తారు. అదే డబ్బులు అంటే విమర్శించడం మొదలు పెడతారు. మనం ఊరకు లైవ్ పెట్టాం కాబట్టి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కామెంట్లు పెట్టుకుంటా పోతుంటారు. అదే ప్రీమియం లైవ్ పెడితే ఒక్కరు రారు. ఎందుకని? రూపాయి పెట్టయితే ఎవరు రారు. ఉచితంగా ఇవ్వాలంటే కుప్పలు తెప్పలు కుప్పలు తెప్పల సలహాలు ఇస్తూ ఉంటారు. మనం ఆ మాట అన్నా కూడా కోపమే జనాలకి. అదే అలాగే మధ్యతరగతి వాళ్ళు మనకి మన పిల్లకాయలు వీళ్ళందరూ కూడా ఊర్లో ఉండకుండా ఊరు దాటిపోయి ఉద్యోగాలు చేసేది కూడా అందుకే. వాడు ఏదైనా చిన్న ఉద్యోగం సంపాదించుకున్నాడు అనుకో మన పిల్లలు, దాన్ని ఎగతాళి చేసి కించపరుస్తారు. చిన్న వ్యాపారం చేశారనుకో దాంట్లో ఎగతాళి చేస్తారు. పోనీ ఏదైనా పని చేసుకుని బతుకుతున్నాను దాంట్లో కూడా ఎగతాళి చేస్తాడు. అందువల్ల నేను ఏం చెప్తానంటే, మీరు డబ్బు సంపాదించేదాకా మిమ్మల్ని ఎంతమంది ఎగతాళి చేస్తారు. కానీ సంపాదించిన తర్వాత వాళ్ళందరూ ఎగతాళి చేసిన వాళ్ళందరికీ మా ఊరోడే, మా ఇంటి పక్కనోడే, ఈ మా బంధువే, మా చిన్నాయన కొడుకు, మా పెదనాయన కొడుకు, మా చిన్నమ్మ కొడుకు, మా బావ, మా అక్క, మా ఇట్లా మనం ఒక పేరు సంపాదించుకున్న తర్వాత ఈ అవమానాలన్నీ కూడా మనకి మళ్ళా ఈ విమర్శలన్నీ ప్రశంసల కింద మారుతాయి. అప్పుడు దాకా నువ్వు చేసిన పని తప్పు అన్న వాళ్ళే అప్పుడు దాకా నువ్వు చేసిన పని రైట్ అంటారు. కానీ ఇక్కడ డబ్బు సంపాదించటం, పేరు సంపాదించటం, ఈ రెండు సంపాదించేదాకా కష్టపడతానే ఉండు. కష్టపడిన తర్వాత నువ్వు ఎన్ని పొరపాట్లు చేసింది ఎవరు చూడరు. నువ్వు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మావోడే మావోడే అంటాడు. గెలిచేదాకా ప్రతిపక్ష నేత, గెలిచిన తర్వాత అధికార పక్ష నేత. ఇంకా అక్కడి నుంచి అందరూ దండాలు పెడతారు, అందరూ దశకాలు పెడతారు. అదే ఓడిపోతే అందరూ ఎగతాళి చేస్తారు. ఎలా గెలిచామనేది కాదు, గెలవటం ముఖ్యం. ఎలా సంపాదించామనేది కాదు, సంపాదించటం ముఖ్యం. ఎలా బతికామనేది కాదు, ఒకరిని చేయి చాపకుండా బతకటం ముఖ్యం. అలా గౌరవంగా ఆత్మాభిమానంతో బతుకు దానికి ప్రయత్నించి. అవకాశాలు రాలేదా ఎవరి దగ్గరికి బాగాకు. నీకు అవకాశం వచ్చేదాకా చుట్టాలను వదిలేయి, స్నేహితులను వదిలేయి, సమాజం గురించి పట్టించుకోకు. నిరంతరం డబ్బుని ఎలా సంపాదించాలని ఆలోచించి, నిరంతరం డబ్బును సంపాదించిన తర్వాత ఈ విమర్శించిన నోరులే ఒకరోజు మూతపడతాయి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది సంపాదించాలి, సాధించాలి. సోమర్తనం పనికిరాదు. మనకి ఏ పని చేయ ఇప్పుడు ఏదో ప్రయత్నం చేస్తూ ఉండు. యూట్యూబ్లో వీడియోలు చేయడం తప్పేం కాదు. పది మందిని ENTERTAINMENT చేయగలగాలి. ఒక లైవ్ వాళ్ళ లైవ్ ఒక లైవ్ పన్నెండు లక్షల మంది వ్యూస్ వస్తున్నాయి అంటే ఇంకా మరి వాళ్ళు దాంట్లో టాలెంట్ చూపించినట్టే కదా. వాళ్ళకి అది బతుకుదేరు మార్గం, ENTERTAINMENT చేస్తున్నారు, ఏదైనా పని చేసుకొని బతకచ్చు కదా. అవన్నీ లేకే కదా, అవన్నీ అవకాశాలన్నీ ప్రయత్నం చేసే కదా ఇక్కడ యూట్యూబ్లోకి వచ్చి ఇక్కడ ఆన్లైన్ ప్రపంచంలో ఇది చేసేది. ఇలా పని చేసుకొని బతకచ్చు, పని చేసుకొని బతకచ్చు అని చెప్పేవాళ్ళే ఖాళీకి తిరిగే వాళ్ళు ఎక్కువ మాట చెప్తారు. కష్టపడి పని చేసేవాడు ఈ మాటలు చెప్పడు. ఎందుకంటే బతకడం ఎంత కష్టమో చాలామంది తెలుసు. బతికించడం కూడా కష్టమే, బతకడం కష్టమే, బతకడం నేర్చడం కూడా కష్టమే. అన్నీ తెలిసి కూడా బతకలేము సమాజంలో. ఎందుకంటే విమర్శించే వాళ్ళు నోర్లు ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటాయి అన్నమాట. వాళ్ళ నోర్లు మూపించడం మన వల్ల కాదు.
ఏదో ఒక రోజు నువ్వు ఏదైనా సాధించితేనే వాళ్ళ నోర్లు మూతపడతాయి. అప్పుడు దాకా నీ ఎంట పడతానే ఉంటారు వీళ్ళందరూ కూడా. అందువల్ల ఎలా సంపాదించావు ఏందని కాదు, సాధించి చూడు. ఈ నేను విమర్శించిన వాళ్ళందరూ నీ ఎంట పడతారు. అప్పుడు ప్రశంసించడం మొదలు మొదలు పెడతారన్నమాట. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.